హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చెప్పెలలో ఇక్కడ ముగ్గులు పోటీ జరుగుతుందండి. ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మన ఛానల్లో ఇవాళ చాలామంది అక్క చెల్లెళ్ళు, అక్కలు, అమ్మలు అందరూ ఇక్కడ ముగ్గులు పోటీల్లో పాల్గొంటున్నారండి. మనందరం చూసేద్దాం. అలానే మన పిల్లల కోసం గిఫ్ట్లు కూడా రెడీ అయినాయండి. ఎవరికి ఎవరికి వస్తున్నాయో ఈ వీడియోలో చూద్దామా? వచ్చి ఇదిగోనండి, బండారి శ్రీనివాస్ గారు ఈ ముగ్గులు పోటీ నిర్వహిస్తున్నారు. పిల్లలందరికీ సపోర్ట్ ఇస్తున్నందుకు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి గిఫ్ట్లు అండి. కత్తిమాయి అందరికీ అవి ఇస్తున్నారు. ఇలా మన మహిళలకి కూడా ఎంత సపోర్ట్ ఇచ్చినందుకు thank you అండి. ఇక మనం ఎవరెవరు పాల్గొంటున్నారో చూద్దామా? నువ్వే ఊరి నుంచి వచ్చామ్మా? ఆల్మురా. నీది మందపల్లి. ఇంకెవరెవరు వచ్చారు? ఎవరైనా వచ్చారా? ఇదిగోనండి, ముగ్గుకి మనం ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్లాక్ అయితే ఇచ్చారు. ఇలా ఈ గడిలో ఎవరికి వారికి మనిషికి ఒకటి చప్పున ఇచ్చుకొచ్చారు. చక్కగా పిల్లలైతే భలే పెడుతున్నారండి. చూసారా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. చూసారా ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో ముగ్గులు, ఎంతమంది పాల్గొన్నారో చూడండి. మా పల్లెల్లో ఇలాంటి సరదాలు హడావుళ్ళు చూడముచ్చటగా ఉంటాయి.
హాయ్.
ఇదిగోనండి, సంక్రాంతి ముగ్గు అయితే రెడీ అవుతుంది. అమ్మవారి ముగ్గు, అమ్మవారి రూపు బాగా వచ్చింది కదండి. ఇది హరిదాసు వారు, గంగిరెద్దు, గాలిపటాలు.
హాయ్ ఫ్రెండ్స్,
చూసారా, అందరూ ముగ్గులు వేస్తుంటే మేము వెళ్ళి ఇలా పోజులు తీసుకున్నామండి. ఉమా ముగ్గు వేసినట్టు వీడియో అయితే తీస్తున్నాను నేను. మేమైతే ముగ్గుల్లో పాల్గొలేదండి, కానీ భోగిమంట కాడ ముగ్గు అయితే నేనే వేశాను.
హాయ్ అండి, ఇదిగోనండి తను వేసిన ముగ్గు ఎలా ఉందో మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. ఏం పేరు చెప్పమ్మా? నీ పేరేం పేరు?
శశిప్రియ.
ఏం చదువుతున్నా?
8th.
Eighth class చదువుతున్నా. ఎయిత్ క్లాస్ చదువుతుందండి అమ్మాయి. ఎంత బాగా వేసిందో చూసారా? తల్లి, ఇందులో ఏమన్నా రంగు వేస్తున్నావా? ఈ రంగు వేస్తే బాగుంటుంది కదా, జల్లెడ తట్టి డార్క్ రంగు, ఇలాంటి ఆ టైప్ రంగు ఇదంతా కూడా వేస్తే మంచి లుక్ వస్తుంది అని నువ్వు వేసిన ముగ్గుకి. చాలా బాగుంది ముగ్గు అయితే. నేనేనా ఆకులు
మీరైనా బాగా వస్తున్నారు కదా, వేసేయండి.
అయ్యో నాకు చాలా బాగా వచ్చి ముగ్గులు. నేను ముగ్గులు పోటీల్లో పాల్గొన్నాను. నేను గిఫ్ట్లు కూడా ఇచ్చాను.
మీరే
నేను స్కూల్ చైర్మన్గా చేశాను.
మా సార్ వచ్చేదాకా ఉండండి ఇద్దరికి.
స్కూల్ చైర్మన్గా ఉంటాను. స్కూల్ చైర్మన్గా చేసేదాన్ని. పిల్లలకి గిఫ్ట్లు అవి ఇచ్చేవాళ్ళు ముగ్గులు పోటీలకు వచ్చిన వాళ్ళు.
తల్లి బార్డర్లు ఏమైనా కవర్ చేయి.
నేను బార్డర్ లైన్ మరి
ఇవి ఉన్నాయి కదా, చేస్తానండి. అలా కాదు, ఇలా చూడు, ఇలా చూడమ్మా. నువ్వు ముగ్గు అయిపోయిందని ఆలోచించు. ఇదంతా వేసావు కదా, దీన్ని దిమ్ము రావాలంటే ఈ నాలుగు కాయట్లకి జల్లి తీసుకుని ఇలా.
అది కూడా డార్క్ అయితే మంచి లుక్ వచ్చేది.
ఇది లైట్ కలర్లో వేసింది పాప.
ఇవన్నీ లైట్ కాబట్టి నాకు ఈ కలర్ అయితే ఆంతదని అనిపిస్తుంది. మరి ఇవి గులాబీ పూలండి. ఇది చిన్ని ముగ్గు వేశారు. మా ఉమ్మ చూడండి, పోటీల్లో పాల్గొని గిఫ్ట్ అయితే కొట్టేసేలాగా ఉంది. చిట్టుతల్లి ముగ్గులు ఇంకా పూర్తి అవుతలేదు, టైం అయిపోతుంది. మరి వేసేయండి. వీళ్ళు చూసారా ఎంత చక్కగా ముగ్గులు అయితే వేస్తున్నారో. హాయ్ చెప్పండి రా. ఇదేదో ముగ్గు, ఇదేదో వరద బాధితులో తప్పిపోయినట్టు ఉందండి. ఈ ముగ్గు అయితే చాలా చాలా బాగుంది. చిన్నమ్మా బిగిసిది.
నాకు ఏ పార్టీ అన్నది కాదండి, ఆడవారిని ఇలా ప్రోత్సాహం చేసినందుకు చాలా హ్యాపీ అనిపిస్తుంది.
ఇది గులాబీ పువ్వులండి. మనందరికీ వచ్చిన తెలిసిన ముగ్గే, కానీ కాంబినేషన్ రంగులు అద్దిన మూలనే ఇంత అందం వచ్చింది. అమ్మాయి జుట్టు బాగుందమ్మా, బాగా వేసారా. ముగ్గు కూడా చాలా బాగుంది.
ప్రహ్లాద వరద గోవిందో హరి. ప్రహ్లాద వరద గోవిందో హరి. దాస వనశీల కమల కమల శరణయుగల నను దయ
<laughs>
చూశారు కదండి మన హరిదాసు వారి కీర్తనలు. ఇలా పండగ నెలంతా కూడా మనకు వీధుల్లో తిరుగుతూ మనం విచ్చినంత పుచ్చుకుని చక్కగా కీర్తనలు చేసుకుంటూ తిరుగుతూ ఉంటారు. హరిదాసు మా చిన్నతనంలో వచ్చేసరికి మేము గల్లు గల్లు మన శబ్దాలకి వచ్చి వీధుల్లో మేము కాసుకుని ఉండేవాళ్ళం. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇలా నడవటానికి ఓపిక లేక మోటార్ సైకిల్ మీద వస్తున్నారండి. ఎప్పుడు కూడా మన సాంప్రదాయం మనం మర్చిపోకూడదు. ముగ్గులు అందరూ పెట్టారండి, కానీ అండి ముగ్గులు అన్నీ అందంగానే ఉన్నాయి. కానీ ఇక్కడ బహుమతి ఇచ్చిన వారు మాత్రం చాలా బాగా చేశారండి. నాకైతే బాగా నచ్చాయి. ఏది అయితే సాంప్రదాయంగా ఉందో ముగ్గు, ఆ ముగ్గుని ఎంచుకుని వాటికి బహుమతి ఇచ్చారు. మీలో ఎవరైనా ఎప్పుడైనా ముగ్గులు పోటీ పెట్టినప్పుడు మన తెలుగింటి సాంప్రదాయాన్ని ఆ ముగ్గులో చూపించండి. అలా చూపిస్తే మీకే ఫస్ట్ ప్రైజ్ వస్తుంది. ఇక్కడ చాలా తెలివిగా ఒక అమ్మాయి ఎంతో అందంగా అమ్మవారు బొమ్మ వేసి చక్కగా డోలు సన్నాయి వేసి హరిదాసు వారిని పెట్టి అక్కడ మనకి నవధాన్యాలు ఏర్పాటు చేసి ఆ గంగిరెద్దుకి గడ్డితో సహా పెట్టి ఈ ముగ్గండి ఫస్ట్ ప్రైజ్ అయితే తెచ్చుకుందండి. చాలా చాలా హ్యాపీ కదా. ముగ్గు ఎంత అన్నది కాదండి, అక్కడ వారు చూసింది మన సాంప్రదాయం. మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ఈ విషయం చెప్తున్నాను. మన సాంప్రదాయాన్ని ముగ్గుల్లో చూపించండి, ఇదే కదా మనకి కావాల్సింది. ఇక్కడ ఫస్ట్ ప్రైజ్ రావడానికి కారణం కూడా ఇదేనండి. ఎంత చక్కగా గంగిరెద్దుని అందంగా అలంకరించింది అమ్మాయి. తర్వాత నవధాన్యాలు, రేగుపళ్ళు, ధాన్యం అమర్చారు. గంగిరెద్దుకి గడ్డి కూడా అమర్చారండి. నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా తర్వాత జై కిసాన్ జై జవాన్ అన్న దానికి కూడా ఒక బహుమతి వచ్చిందండి. ఫస్ట్ సెకండ్ బహుమతులు నేను ఈ హడావుల్లో వివరించలేకపోతున్నాను. ఇది థర్డ్ వచ్చినట్టుందండి. 2 వచ్చింది ఇది కోసమండి. మరి ఇందులో అటు ఇటు అవ్వచ్చు. 2 3 నేను కన్ఫ్యూజ్ అవ్వానండి. ఆదిలక్ష్మి అమ్మవారు గుడి ముందు జరిగాయండి ముగ్గులు పోటీలు. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. మా ఆడవారిని ఇంత చక్కగా ఎంకరేజ్ చేసినందుకు శ్రీనివాస్ గారికి మన ఛానల్ తరపున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ఎడ్ల బండి కట్టి తీసుకొచ్చారండి. శ్రీనివాస్ గారిని ఈ ఎడ్ల బండ్ల మీద తీసుకొచ్చారు. అయితే ఇక్కడ భోగి మంట ఏర్పాటు చేశారండి. అయితే ముగ్గు లేదండి. అప్పుడు నేను ఎవరినో, ఈ ఊరు కాదు మాది, ఎవరినో ముగ్గు అడిగి చిన్న ముగ్గు అయితే ఏర్పాటైతే చేశానండి నేను. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. పిల్లలందరూ కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నారండి. మనకే టైం అయితే లేదండి, చాలా తక్కువ టైం ఉంది. అయితే నాకు వచ్చింది చేత్తో చుక్కలు లేకుండా ఇలా ముగ్గు అయితే వేశానండి. ఎలాగుందో మీరే చెప్పండి. ఇది నేను నా ఆలోచన. పిల్లలందరూ వచ్చి రంగులైతే వేస్తున్నారండి. ముగ్గులు అందరూ పెట్టేశాక వాళ్ళ దగ్గర మిగిలిన రంగులు తెచ్చి మా వాళ్ళైతే అందరి పిల్లలు నాకు హెల్ప్ చేశారండి. అలానే ఇక్కడ దేవి గారు కూడా నాకు గబగబా వచ్చి రంగులైతే సెట్ చేశారు. దాస్ గారి భార్య కూడా ముగ్గు తెచ్చి నాకు ఇచ్చారండి. ఇలా మేము అందమైన ఒక గోగి మంట ముగ్గు అయితే వేశానండి. ఈ ముగ్గు ఎలాగుందో మీరు కామెంట్ చేయటం మర్చిపోకండి. నాకు ముగ్గులు చాలా బాగా వచ్చండి, కానీ నేను హడావుడిగా కొన్ని పనులతో నేను అందమైన ముగ్గులు వేయలేకపోతున్నాను. కానీ ఇప్పటికీ కూడా నేను చాలా బాగా ముగ్గులు అయితే వేస్తానండి. మేము ముగ్గులు వేస్తూనే ఉన్నాము. శ్రీనివాస్ గారు అయితే వచ్చేస్తున్నారు. మేము ఎక్కడ ముగ్గు అక్కడ పెట్టి సర్దేసుకున్నామండి. ఇక ఎడ్ల బండి మీద శ్రీనివాస్ గారిని తీసుకొస్తున్నారు. ఇలా మా పల్లెల్లో జరిగే పండుగలు చాలా చాలా బాగుంటాయండి. ఇవి మా సాంప్రదాయం, మా ఆనందం, మా సంతోషం. చూసారా, ఏసీ కారులో తిరిగేవారు కూడా చక్కగా ఎడ్ల బండి మీద తీసుకొస్తుంటే మా వాళ్ళు ఎంత హ్యాపీ అయిపోయానండి. బండారు శ్రీనివాస్ గారు వస్తూనే ఉన్నారు, మేము ముగ్గులు పెడుతూనే ఉన్నామండి. ఆడవారికి ముగ్గులు అంటే ఏంటో ఎంత ఆనందం అండి, ఎంతో సంతోషం కదా. ఇక ముగ్గులు చూస్తూ వీటిని సెలెక్ట్ చేసే పనిలో పడ్డారండి మా వాళ్ళందరూను. శ్రీనివాస్ గారు మన ఛానల్కే హాయ్ చెప్తున్నారండి. చాలా హ్యాపీ అనిపించిందండి నాకైతే. ఇంత ఆనందం ఇక్కడ నేను పాల్గొన్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాను. చూశారు కదా, మన అక్క చెల్లెళ్ళు చక్కగా బహుమతులు అయితే అందుకున్నారండి. ఈ అమ్మాయి ఫస్ట్ బహుమతి అయితే తెచ్చుకుందండి. నేను ఇక్కడ చాలా రద్దీగా ఉండటం వలన వీడియో కూడా నాకు అటు ఇటు అయిపోయిందండి. ఎంత హ్యాపీ అయిన సంఘటన, సంతోషం, చాలా హ్యాపీ అనిపించింది. ఆడవారిని అందరి కళ్ళల్లో ఆనందం చూస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అందుకే నేను ఇది నా చేత్తో కొంతమంది పిల్లలకి బహుమతులు అయితే ఇచ్చానండి. ఇక్కడికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీ అనిపించిందండి ఈ అక్క చెల్లెల్ని చూస్తుంటే. అలానే మన ఛానల్కి కూడా శ్రీనివాస్ గారు గిఫ్ట్ అయితే ఇచ్చారండి. అది ఏంటో మనం ఓపెన్ చేసి చూద్దాం. ఇప్పటికీ నాకు మన బుజ్జి తోట ఛానల్కి గిఫ్ట్లు అయితే ఎవరు ఇవ్వలేదండి, నేను తీసుకోలేదు. కానీ నాకు ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు నాకు చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. ఇలాంటివి ఎన్నో రావాలి మనకి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ అభిప్రాయం తెలియజేయండి. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మన తెలుగు సాంప్రదాయం, మన పద్ధతి ఎప్పటికీ మారకుండా మనం వాటిని కాపాడుకుందాం. ఉంటానండి, బాయ్ బాయ్ చిట్టి తల్లులు.
శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం, శ్రీనివాస్ గారి నాయకత్వం.